అంబేద్కర్ కాలేజీ నుంచి శ్రీ డి రమేష్ గారు.
వసుంధర సుందరమైన మనసు, తత్వం, సుందరమైన మనసు, సుందరమైన తత్వం, సుందరమైన వ్యక్తిత్వం కాగలిగిన ఆభరణంగా ధరించినటువంటి మానవతా రూపమే మన వసుంధర మేడం గారు. అలాంటి మేడంతో నేను పనిచేయటం చాలా గొప్పగా ఫీల్ అవుతా ఉన్నాను. చాలామంది రిటైర్మెంట్ రిటైర్మెంట్ అంటా ఉన్నారు, కానీ ఒక స్టేషన్ మేనేజర్ని మేనేజర్ని తీసుకొచ్చి చెప్తే స్టేషన్లో మనకి అనౌన్స్మెంట్ వస్తూ ఉంటాయి, గోల్కొండ ఎక్స్ప్రెస్, శాతవాహన ఎక్స్ప్రెస్ అని. అలా first class, second class, general class, A C two tier, A C three tier లాగా one more bogie added in a train, that is retire. అంటే ఇవన్నీ కూడా ఆ ట్రైన్కి అటాచ్ అయి ఉంటాయి. అటాచ్ అయ్యి ఉంటూ మరి గమ్యస్థానాన్ని మనం చేరుకుంటామని చెప్పుతూ రిటైర్మెంట్ అనేది ఎండింగ్ కాదు. ఫస్ట్ క్లాస్తో జర్నీతో మొదలయ్యే ఇంకొక భోగి యాడ్ అయింది, అంతేకాని రిటైర్మెంట్ అంటే అది జీవితంలో మన కొనసాగింపు కాదు అనే ఫీలింగ్ నుండి బయటపడాలని కోరుకుంటూ, అసలు ఇంటర్మీడియట్లో చెప్పటం ఒక ఎత్తు అయితే స్టూడెంట్స్ ఒకలాగుంటారు, టీచర్స్ కూడా స్టూడెంట్ లాగానే ఉంటారు. వీళ్ళని మేనేజ్ చేయాల్సిన బాధ్యత ప్రిన్సిపల్ మీద ఎంతైనా ఉంటుంది. ఇంకా పెద్ద సమస్య ఏంటి అంటే ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చేటప్పటికి పేరెంట్స్ కూడా ఇంటర్మీడియట్ లాగానే ప్రిపేర్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎలాంటి కష్టమైనా కూడా భరించి ప్రతి సమస్యని కూడా ఒక సున్నితమైన విషయాన్ని కూడా మనకి సమస్యగా ఉన్ కనిపిస్తూ ఉంటుంది ఇన్ ఇంటర్మీడియట్స్. అలాంటి సమస్యలు మనకి పరిష్కారం దిశగా సక్సెస్ఫుల్గా మూడు దశాబ్దాలకు పైగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాలేజీలో ఉండటం అంటే నిజంగా గర్వకారణంగా చెప్పాలి. ఒకే ఇన్స్టిట్యూషన్లో మూడు దశాబ్దాల పాటు చేయటము అంటే it's a wonder. అలాంటి దశాబ్దాలను పూర్తి చేసుకొని తెలంగాణ దశాబ్ది ఉత్సవాల ముగింపు రోజున ఈ కార్యక్రమం పెట్టుకోవడం కూడా చాలా మనం గర్వించదగ్గ విషయమే. ఇప్పటిదాకా ఫ్యామిలీకి అటాచ్ కావడం అనేది చాలా అదృష్టం. మీరు మాకు ఇచ్చారు. మూడు దశాబ్దాల కాలం పాటు విద్యార్థులకు సమాజానికి సేవ చేసింది మేడం గారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి మీకు మేము ఇంటి దగ్గరికి పంపిస్తున్నాము. మమ్మల్ని చాలా బాగా చూసుకుందనే ఉద్దేశంతో మీరు కూడా మేడం గారిని చాలా బాగా చూసుకోవాలని కోరుకుంటూ.